మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అంటాడు. నువ్వు నూరేళ్లు జీవించు, నేను బ్రతికున్నానని గుర్తు ఏమిటో తెలుసా? ఇదిగో నేను నీ మెడలో కడుతున్నటువంటి ఈ మంగళసూత్రమే. అంటే తల్లితో కాని తండ్రితో కాని అన్నదమ్ములతో కాని స్నేహితులతో కాని ఎప్పుడూ అననంత పెద్ద మాట పెళ్లిలో తను తాళి కడుతున్నటువంటి పిల్లతోటే అంటాడు. అంటే ఆమె మెడలో ఉన్న సూత్రము కేవలము త్రాడు కాదు, అది ఆమె భర్త జీవించి ఉన్నాడు అనడానికి గుర్తు. అంత పెద్ద మాట, అంత గంభీరమైన మాట ఉపయోగిస్తాడు. సర్వమంగళాదేవతని ఆవాహన చేసి కట్టిస్తారు మంగళసూత్రాన్ని. ప్రతిరోజు లేవగానే మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుని సర్వమంగళాదేవతకి నమస్కారం చేసేటటువంటి అలవాటు ఉన్న భార్య ఉన్న భర్తకి గండం వచ్చినా కూడా తొలగిపోతుంది. ఎందుకంటే ప్రతి నక్షత్రానికి గండకాలం ఉంటుంది. ఇప్పుడు అతన్ని ఎందుకు పడగొట్టదంటే అమ్మవారు, ఈమె ప్రతిరోజు సర్వమంగళాదేవతని ఆరాధన చేస్తోంది. ఈమె సర్వమంగళాదేవతని ఆరాధన చేస్తుండగా ఆమెకి అమంగళం కలగకూడదు. ఆమెకి అమంగళం కలగకూడదు కనుక ఆయన రక్షింపబడతాడు. పులోమజార్చిత అని లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక నామం, అలాగే లోపాముద్రార్చిత అని ఒక నామం. లోపాముద్రార్చిత అన్న నామాన్ని, పులోమజార్చిత అన్న నామాన్ని ఎందుకు ప్రయోగించారో తెలుసా అండి? ఆమె అర్చన చేసినప్పుడు లోపము పట్టుకోలేరు. అగస్త్యుని భార్య కాబట్టి లోపాముద్రార్చిత అని కాదు దాని అర్థం. ఆమె ఆరాధన యందు లోపమును మీరు పట్టుకోలేరు. ఏది లోపమో ప్రధానమైనది? భర్తగారు పడుకుంటే భార్య పూజ చేయడమే. భర్తగారు పూజ చేస్తే భార్య అన్ని సంభారాలు సంసిద్ధం చెయ్యడమే నిజమైన పూజ. భర్తని ప్రేమగా చూడటమే నిజమైన పూజ. భార్య కంట నీరు కారకుండా ప్రేమగా చూసుకోవడమే భర్తకి నిజమైనటువంటి శీలం. కాబట్టి పురుషుడు చాలా గొప్పగా అంగరాగములన్నీ అలదుకుని ఏదో సువాసనాభరితంగా ఉండి తిరగాలి అని శాస్త్రంలో లేదు. కానీ ఇవన్నీ ఎవరు అలదుకుని ఉండాలి అని చెప్పారంటే స్త్రీ అలదుకుని ఉండాలి అని చెప్పారు. కారణం ఏమంటే ఎప్పుడూ కూడా చులకన చేసి కానీ భోగ వస్తువుగా కానీ చూడలేదు. అలా ఎందుకు చూశారంటే ఆయన యొక్క లక్ష్మి ఆమె. అసలు ఆమె సంతోషంగా ఉన్నంతలో ఆమె వైభవోపేతంగా చక్కగా ఉంటే ఆయనకి కలిసి వస్తుంది. ఆమె ఎప్పుడు జిడ్డోడిపోతూ ఉందనుకోండి ఆయనకి కలిసి రాదు. ఆయనకి కలిసి రావాలి అంటే ఆడదాని మీద ఆధారపడి ఉంటుంది కుటుంబ జీవనంలో పురుషుని యొక్క అభ్యున్నతి.
అర్చిత అంటే పులోముని యొక్క కుమార్తె శచీదేవి. శచీదేవి ఎప్పుడూ లలితా పరాభట్టారికా స్వరూపాన్ని ఆరాధన చేస్తూ ఉంటుంది. శచీదేవి అమ్మవారి పట్ల అంత భక్తిని కలిగి ఉంటుంది కాబట్టి ఇంద్రుడికి స్వర్గలోకా లోకాధిపత్యం లభించి నిలబెట్టుకోగలిగాడు. అంటే ఆడదాని యొక్క నడవడి, ఆడదాని యొక్క భక్తి ఎంత దూరం ఉంటాయో, ఇంట లక్ష్మి లక్ష్మిగా ఉండాలి తప్ప లక్ష్మి అలక్ష్మిగా ఉండే అవకాశం ఉండదు. మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చెయ్యండి. అమ్మవారి యొక్క స్వరూపాలైనటువంటి దేవతా స్వరూపాల్లోనే కొన్ని కొన్ని స్వరూపాలు ఉంటాయి, అవి చాలా ఉగ్రంగా ఉంటాయి. చిన్న మస్తా అని ఒక రూపం ఉంటుంది, చాలా ఉగ్రంగా ఉంటుంది చూడడానికి. కానీ లక్ష్మి అని నేను అన్నాను అనుకోండి, గౌరీ అని నేను అన్నాను అనుకోండి, సరస్వతి అని నేను అన్నాను అనుకోండి, వాళ్ళ తీరు వేరుగా ఉంటుంది. లక్ష్మి అనేటప్పటికీ సమస్త సంపదలకు ఆమె సూచన అయి ఉంటుంది. లక్ష్మ అంటే గుర్తు, లక్ష్మ లక్ష్మి ఆమె గుర్తు. దేనికి గుర్తు? ఆయన ఐశ్వర్యమునకు ఆమె గుర్తు. ఆయన ఏ ఐశ్వర్యమును పొంది ఉన్నాడో దానికి ఆమె గుర్తుగా ఉండాలి. అన్నీ ఉన్నా దరిద్రంగా ఆమె తిరగకూడదు. ఏమీ లేకపోయినా ఆవిడ లక్ష్మిలా నిలబడగలిగితే. నేను కొన్ని కొన్ని కుటుంబాల్లో నా చిన్నతనంలో కూడా చూశాను. నేను ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఉండగా కూడా చూశాను. వాళ్ళు తర్వాతి కాలంలో వృద్ధులైపోయిన తర్వాత కూడా నేను చూశాను. నలభై ఐదో ఏడు యాభయో ఏట ఉన్నప్పుడు కూడా మా చిన్నతనంలో మా అమ్మగారు వాళ్ళు చెప్పుకుంటూ ఉండేవారు, అసలు కాళ్ళకి పారాణి లేకుండా, కాళ్ళకి పసుపు రాసుకోకుండా ఆవిడ్ని ఎప్పుడూ చూడము అంటూ ఉండేవారు. ఎప్పుడూ కాళ్ళకి పసుపు రాసుకుని పారాణి పెట్టుకుని ఉండేవారు. తత్పరిణామం, తత్ఫలితం పిల్లలు ఎంతంత వృద్ధిలోకి వచ్చారో, ఎంత అభ్యున్నతి పథంలో నడిచారో. కేవలం ఓ పెంకుటింట్లో ఉండే కుటుంబాలు ఏడంతస్తుల హర్మ్యాల్లోకి వెళ్ళిపోయాయి. కానీ నడవడి, భక్తి, ప్రపత్తి మాత్రం అలాగే నిలబడిపోయాయి. ఏది మన సంప్రదాయం, ఏది లక్ష్మీతత్వం, ఆ లక్ష్మీతత్వంతో ఉండడం గొప్ప తప్ప అన్యమైనటువంటి రీతిలో ప్రవర్తించడం అసహ్యకరమైనటువంటి విశేషం. నేను తద్భిన్నమైనటువంటి కుటుంబాల్ని కూడా చూశాను నా జీవితంలో. ఐశ్వర్యం ఉంది కదా అని ఇంటికి పెద్దలు వచ్చినప్పుడు వారికి ఒక గ్లాసుడు పాలు ఇచ్చేటప్పుడు చెప్పులిప్పి ఇవ్వాలన్న కనీస మర్యాద కలిగినటువంటి పశుత్వం కలిగిన కుటుంబాలని కూడా నేను చూశాను. ఇంట్లో చెప్పులేసుకు తిరుగుతూ మహాత్ములైన వారి ఇంటికి వచ్చినప్పుడు వారికి ఓ గ్లాసులు పాలు ఇచ్చేటప్పుడు కూడా చెప్పులతోనే ఇచ్చిన ఆడవాళ్ళ కుటుంబాలు కూడా నేను చూశాను.
వాళ్ళని నియంత్రించలేని అధములైన భర్తలున్న కుటుంబాలు నేను చూశాను. కాబట్టి ఎక్కడి నుంచి వస్తుంది అభ్యున్నతి రమ్మంటే? శంకర భగవత్పాదులు కేవలంగా ఏదో అమ్మవారిని స్తోత్రం చేయడం ఆయన లక్ష్యం కాదు. అర్ధనారీశ్వర స్తవం మీతో మనవి చేశాను, గృహస్థాశ్రమంలో ఉన్న వారి కొరకు ఇవ్వబడింది. అందులో అన్యాపదేశంగా శంకరాచార్యుల వారి యొక్క హితోపదేశం కూడా ఉంది. ఒక గురుస్థాయిలో ఉన్న వ్యక్తి ఒక మార్గనిర్దేశకత్వం చెయ్యకుండా పేలవమైన మాట ఎన్నడూ మాట్లాడడం, లోకానికి దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. అందుకే కస్తూరికా కుంకుమ చర్చితాయి, ఆమె ఎప్పుడూ కస్తూరి కుంకుమ ఈ రెండిటి చేత అలంకరింపబడి ఉంటుంది. కస్తూరి కుంకుమ ఈ రెండు సుగంధ ద్రవ్యములు ఇవే అలంకరింపబడి ఉంటే ఆమెకా అభ్యున్నతి, మనకా అభ్యున్నతి. అంటే అమ్మవారికి కొత్తగా అభ్యున్నతి అన్న మాట వాడడానికి ఏం ఉండదు. యథార్థమునకు దాని దర్శనం చేత వచ్చేటటువంటి అభ్యున్నతి ఎవరికో తెలుసా అండి? మనకే. కారణం ఏంటంటే ఇంత బొట్టు పెట్టుకుని చక్కగా చిరునవ్వుతో తాంబూల చర్వణం చేస్తూ వీణానాదం వింటూ అరమోట్పు కన్నులతో ఉన్న వారి అమ్మవారి ముఖమండలాన్ని ఒక్కసారి ధ్యానంలో చూసి నమస్కారం చేశారనుకోండి, కేవలం అటువంటి ముఖమండలాన్ని దర్శనం చేసినంత మాత్రం చేత దానికి కొన్ని శక్తులు ఉంటాయి. అమంగళకరమైనటువంటి విషయాన్ని చూస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో అది మనసు మీద ప్రభావం చూపిస్తుంది, ఆలోచన సరళి మీద ప్రభావం చూపిస్తుంది, నిర్ణయం మీద ప్రభావం చూపిస్తుంది. నేను అంతవరకు ఎందుకు మీతో ఒక మాట చెప్తాను, మీరు చూడండి. ఒక శవాన్ని తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు తీసుకొచ్చేటటువంటి తాటాకు చాప, కొత్త కర్రలు, పురుకోస తాడు, ఓ కొత్త కుండ అక్కడ ఉన్నాయి. వేరొక చోట పాలికలు, ప్రమిదలు, పేలాలు, దర్భకట్టలు, అగ్నిహోత్రాన్ని రగల్చడానికి ఆరనిబంధనం చేయడానికి కావలసినటువంటి పరికరం, ఋత్విక్కులు, అక్షతలు, పసుపు, కుంకం, పువ్వులు ఇవన్నీ ఉన్నాయి. మీరు ఇది చూసినప్పుడు వెంటనే మీ మనసులో కలిగే భావనేమి? నేను ముందు చెప్పినప్పుడు చూసిన పదార్థములు చూసినప్పుడు మీ మనసులో కలిగే భావమేమి? తేడా ఉందా లేదా? ఇవి చూడగానే మీ మనసు ప్రహృష్టమవుతుంది, ప్రసన్నమవుతుంది. ఆ ప్రసన్నత యందు మీరు చేసుకునే నిర్ణయం ఒకలా ఉంటుంది. అవి చూడగానే మీ మనసును పొందినటువంటి వ్యాకులతతో మీరు చేసుకునే నిర్ణయం ఒకలా ఉంటుంది. దర్శనమునందు మంగళకర దర్శనము మంగళకర దర్శనమే, అమంగళకర దర్శనము అమంగళకర దర్శనమే. కాదు అని మీరు అనలేరు, అది మనసు మీద ప్రభావం చూపించి తీరుతుంది. మీకు అందినంత మేర మనసు మీదే అంత ప్రభావం ఉంటే మీకు అందని శాస్త్ర ప్రయోజనం ఎంత ఉండకపోతే జగద్గురువులు దాని గురించి మాట్లాడుంటారు.
అమ్మవారి బొట్టు చూస్తే మనం పెట్టుకునే బొట్టు నిలబడుతుంది. అమ్మవారి కస్తూరి, అమ్మవారి యొక్క పాపట ప్రారంభ స్థానమునందు ఉండేటటువంటి కుంకుమని ధ్యానంలో ఎవరైనా చూస్తే శంకరులు ఒకటే మాట అన్నారు, తనోతు క్షేమం నహ అన్నారు. నహ అంటే మాకు. అలా ఒక్కడు కుటుంబంలో ధ్యానంలో అమ్మవారు ఇక్కడ పెట్టుకునేటటువంటి కుంకుమను చూసినా, ఆవిడ కబరీబంధం చూసినా, అందులో పువ్వులు చూసినా, పవిత్రమైన హృదయంతో మా అమ్మ అన్న భావనతో చూసేవాడు ఒక్కడి ఇంట్లో ఉంటే ఆ ఇల్లంతా రక్షింపబడుతుంది. అమంగళకర దర్శనము అమంగళకర దర్శనం కాదు అని మీరు అనలేరు, అది మనసు మీద ప్రభావం చూపించి తీరుతుంది. మీకు అందినంత మేర మనసు మీదే అంత ప్రభావం ఉంటే మీకు అందరి శాస్త్ర ప్రయోజనం ఎంత ఉండకపోతే జగద్గురువులు దాని గురించి మాట్లాడుంటారు. అమ్మవారి బొట్టు చూస్తే మనం పెట్టుకునే బొట్టు నిలబడుతుంది. అమ్మవారి కస్తూరి, అమ్మవారి యొక్క పాపట ప్రారంభ స్థానమునందు ఉండేటటువంటి కుంకుమని ధ్యానంలో ఎవరైనా చూస్తే శంకరులు ఒకటే మాట అన్నారు, తనోతు క్షేమం నహ అన్నారు. నహ అంటే మాకు. అలా ఒక్కడు కుటుంబంలో ధ్యానంలో అమ్మవారు ఇక్కడ పెట్టుకునేటటువంటి కుంకుమను చూసినా, ఆవిడ కబరీబంధం చూసినా, అందులో పువ్వులు చూసినా, పవిత్రమైన హృదయంతో మా అమ్మ అన్న భావనతో చూసేవాడు ఒక్కడి ఇంట్లో ఉంటే ఆ ఇల్లంతా రక్షింపబడుతుంది. అటువంటి వాళ్ళు పది మంది ఒక ఊళ్ళో ఉంటే ఆ ఊరు ఊరంతా రక్షింపబడుతుంది. కాబట్టి మంగళకర దర్శనము చేత పొందేటటువంటి మంగళత్వము కూడా అలాగే ఉంటుంది. అమ్మవారి ముఖమండలాన్ని చూడటం చేత ఓ నేను అలా ఉండాలన్న భావన ఏర్పడుతుంది. మీరు చూడండి, మీరు వెంకటాచల క్షేత్రానికి వెళ్ళారనుకోండి, ఎవరో అష్టదళ పాద పద్మారాధన సేవ చేసుకుని బయటికి వచ్చి అంతరాలయంలోకి వెళ్ళాము, మొట్టమొదట కూర్చున్నాం గడప దగ్గర, ఇరవై ఐదు నిమిషాలు వెంకటేశ్వర స్వామిని ఆపాదమస్తకం చూశాము. ఇదిగో ఉత్తరీయం ఇచ్చారు పట్టుది, ఉత్తరీయం వేసుకుని బయటికి వచ్చాము, అబ్బా ఎంత బాగుందో అని చెప్పుకుంటున్నారు అనుకోండి. మీరు మూడు వందల రూపాయల టికెట్ పెట్టుకుని పది మాటలు దర్శనం చేసినా, మూడు వందలు ఇంటూ పది మూడు వేల రూపాయలు మీరు ఖర్చు పెట్టినా మీరు చేసింది లఘు, అతి లఘు, మహాలఘు, ఎన్ని లఘువులు ఉంటాయో అన్ని లఘువులు ఉంటాయి. కానీ రెండు వేల ఐదు వందలు పెట్టి అష్టదళ పాద పద్మారాధనం కొనుక్కున్నవాడు భార్యతో కలిసి మొదటి గడప దగ్గర కూర్చున్నారంటే మీరేమంటారు? అదేంటండి మీరు కూడా అలాంటిది ఏమైనా తీసుకుంటే ఎంత బాగుందో, చక్క మనం అది చేసుకుంటాం కదా అంటారా అనరా?
మీ మనస్సు మీద వెంటనే అలా చెయ్యాలన్న భావన ఒకటి వచ్చేసిందా రాలేదా? మీరు నిరంతరం అమ్మవారి ముఖమండలాన్ని అలా దర్శనం చేయడం అలవాటు అయినప్పుడు మీరు అలా ఉందామని మీకు ఎందుకు అనిపించదు? అనిపిస్తుందా అనిపించదా? అనిపించినప్పుడు అమ్మవారి ఐదో తరం అమ్మవారి ఐశ్వర్యం ఎలా ఉందో అలా మీకు ఉండకుండా ఉంటుందని మీరు ఎందుకు అనుకుంటున్నారు? నేను మజ్జిగ తాగితే చలవ చేస్తే మీరు మజ్జిగ తాగినా చలవ చేస్తే మీకు వేడి నాకు చలవ చేయదుగా. కాబట్టి అమ్మవారి ముఖమండలంలో కస్తూరిని కుంకుమని చూసిన వారికి ఆమె ఎటువంటి సుమంగళీత్వాన్ని పొంది ఉందో అటువంటి సుమంగళీత్వాన్ని పొంది చక్కగా పిల్లలతో పాపలతో మూడు తరాల్ని చూసి ఆరోగ్యంగా భగవత్ సేవ చేస్తూ ఆ తల్లి కట్టి విప్పిన బట్ట తెచ్చి వెయ్యండి రా పసిపిల్లలకి అనిపించుకునేటటువంటి మంగళత్వాన్ని పొందుతారు. ఇది ప్రవహింప చేయడం శంకరాచార్యుల వారి యొక్క ఉద్దేశ్యం. అది చూసి దాన్ని కిందకి ప్రవహింప చెయ్యాలి. పైన ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ లో నీళ్లు ఉన్నాయి, కింద గదిలోకి నీళ్లు రావట్లేదు. ఎక్కడుంది తేడా? పంపు తిప్పలేదు. పంపు ఒకసారి తిప్పారనుకోండి నీళ్లు కారిపోతాయి. మళ్ళీ కట్టకుండా ఉంటే చాలు, విప్పడం నేర్చుకుంటే చాలు నీళ్లు వస్తాయి. మరి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఖాళీ అయితేనండి, అది ఖాళీ అయ్యే ట్యాంక్ కాదు, అది అది పూర్ణ పుష్కల, అది ఎప్పుడూ నిండే ఉంటుంది. కాబట్టి విప్పుకోవడం మీకు రావాలి. ఒకసారి విప్పుకోవడం మీకు రాక ఇబ్బంది పడుతున్నారని శంకరాచార్యుల వారు విప్పి చూపిస్తున్నారు ఆ పంపుని. ఇలా ధ్యానం చేయి అభ్యున్నతిని పొందుతాం. కాబట్టి కస్తూరికా కుంకుమ చర్చితాయి. నేను మీతో మనవి చేశాను కాబట్టి ఒక్క మాట చెప్తాను. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే అమ్మవారి యొక్క చరణోదకమును ఎవరు తాగుతారో వాళ్ళకే లభిస్తుంది. అమ్మవారి చరణోదకాన్ని తాగాలి అంటే ఎలా ఉంటుంది అమ్మవారి చరణోదకం అంటే మనకి తెలియదని శంకరులు అమ్మవారి పాదములకు ఉండేటటువంటి ఆ అలదుకున్నటువంటి పారాణి యొక్క శక్తి చెప్పారు. నేను ఇదే మీతో మనవి చేసేది. ఆవిడ పారాణి రాసుకుంది, ఆవిడ బొట్టు పెట్టుకుంది అంటే కేవలం ఆవిడ సువాసినిగా నిలబడడానికి కాదు, ఆవిడ అందరికీ ఆ సువాసినిత్వాన్ని ఇవ్వగలదు. అలా చూస్తే ఆవిడ పారాణి పెట్టుకుంటుంది. ఆ పారాణి లౌకికంగా ఎవరిదో కడిగి మీరు నీళ్లు పుచ్చుకున్నారనుకోండి, మీకేం ప్రయోజనం ఉంటుందని నేను అనుకోను. ఒక సువాసిని యందు పరదేవతని చూసి కాళ్ళు కడిగి తాగితే ఉండే భావన వేరు.
లడ్డు వేస్ట్ కదా.
కానీ ధ్యానమునందు పరదేవత యొక్క పాదములు కడిగితే వచ్చినటువంటి జలములను తాగినటువంటి వాడు ఎటువంటి స్థితిని పొందుతాడో శంకరులు చెప్పారు సౌందర్యలహరిలో.
రా, ఇంకా బాక్స్ పెట్టుకొని నేను బ్యాగ్ చదువుకొని అక్కడికి రా. ఇంజనీరింగ్ వర్క్ షాప్ లో నా దగ్గర నుంచి బ్యాగ్ చదువుకున్నా.
కదాకాలే మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిమేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కథాదత్తే వాణి ముఖకమల తాంబూల రసతాం అంటారు.
సరస్వతీదేవి తాంబూలం వేసుకుని నవలగా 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 ఆమె యొక్క నోరు ఎర్రగా అయిపోతుంది. తల్లికి ఒక లక్షణం ఉంటుంది. పిల్లలు ఇంకా తాంబూలం వేసుకోవడం తెలియనటువంటి వయసులో అమ్మ తాంబూల చర్వణం చేస్తే దగ్గరికి వెళ్ళి ఇలా అమ్మ నోటి వంక చూస్తారు. అమ్మ ఏంటమ్మా, అమ్మ ఏంటమ్మా, నోరు ఎందుకమ్మా ఎర్రగా ఉంది, నోరు ఎందుకమ్మా ఎర్రగా ఉంది అంటే నేను తాంబూలం వేసుకున్నాను రా అంటున్నామ్మ. అయితే నాకు ఈ అమ్మ అంటాడు వాడు. వాడికి డెక్కిడుతుంది, వాడు తినలేడు. సున్నం వక్కపొడి ఇవన్నీ ఉన్నది, వాడు తినడానికి సరిపోడు. ఏ తల్లి కూడా లోకంలో పిల్లవాడికి తాంబూలం పెట్టేటప్పుడు నోట్లోంచి ఇలా పిడక తీసి పెట్టదు. అమ్మ తాంబూలపు ముద్ద పిల్లవాడి నోట్లో పెట్టాలంటే నోరు తెరవమని వాడి నోరు దగ్గరికి తీసుకుని నాలుకతో తాంబూలపు ముద్ద నోట్లోకి తోస్తుంది. ఆ తోసినప్పుడు అమ్మ నోటిలో ఉన్నటువంటి లాలాజల సహితమైనటువంటి తాంబూలపు ముద్దే పిల్లవాడు తింటాడు. అది మధురాతి మధురం. అమ్మ నోట్లో తాంబూలపు ముద్ద తినడం అంటే అది తల్లికి బిడ్డకి మాత్రమే అందేటటువంటి అద్భుతమైనటువంటి అనుభవం. అది ఒక చిన్న వయసులో అమ్మ నోట్లోంచి అందించిన తాంబూలపు పిడక తిన్న పిల్లవాడు పొందినటువంటి అనుభూతిని వర్ణించడానికి ఏ కవికి ఉన్నటువంటి శక్తి సరిపోదు. అటువంటిది సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసినప్పుడు వచ్చినటువంటి ఎర్రది ఆవిడ లాలాజలాన్ని స్వీకరించినటువంటి వాడికి ఎటువంటి కవితాశక్తి వస్తుందో, పరదేవత పాదములు కరిగినప్పుడు ఆవిడ పాదములకు ఉన్నటువంటి పారాణి కరిగిన కరిగిన నీళ్లు ఎర్రగా ఉన్నవి మూడు మాటలు పుచ్చుకున్న వారికి అంతే సరస్వతి కటాక్షం. అందుకే శంకరులు అన్నారు, అమ్మా పిబేయం విద్యార్థి తవ చరణ నిర్మేదన జలం. నేను విద్యార్థినమ్మా, నేర్చుకుంటున్నవాడినమ్మా, ఎప్పుడు తాగుతానమ్మా నీ చరణ ఆ చరణోదకాన్ని, నీ చరణములు కడిగినటువంటి జలాన్ని నేను ఎప్పుడు పుచ్చుకుంటానమ్మా అన్నారు. ఎవరు? శంకర భగవత్పాదులంతటి వారు. అంటే అమ్మవారి పాదములకు అలదినటువంటి పారానికి అంత శక్తి సరస్వతి కటాక్షాన్ని ఇస్తుంది. అమ్మవారి కుంకుమకు అంత శక్తి, అమ్మవారి కస్తూరికి అంత శక్తి, ఆ సువాసనకంత శక్తి. అందుకే ఇప్పటికీ మంచి ఉపాసనా తత్పరులైనటువంటి వాడు పూజ చేసినటువంటి గదిలో సువాసన వస్తాయి. నేను పైకి చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ పేరు నేను ఒక పర్యాయం అటువంటి అనుభవాన్ని జీవితంలో పొందా. ఒక మహాత్ములు వచ్చి ఆ అమ్మవారిని ఆరాధన చేసుకుని వెళ్ళారు ఒక గదిలో. వెడితే ఆ ఇంటి యజమాని ఆ మరునాడు నన్ను పిలిచాడు. ఏమంటే గది ఏమిటండి ఇంత సువాసన వస్తోంది చూడండి అని అడిగాడు. అడిగితే నేను ఆ గదిలోకి వెళ్ళి చూసి ఆశ్చర్యపోయాను. అదే సెంట్లు అవి రాసుకునే వ్యక్తి కాడాయన, అపారమైన సువాసన. ఏమిటి సువాసన అన్నది నేను చెప్పలేక మా గురువు గారిని ప్రార్థన చేశాను. అయ్యా గురువుగారు ఒక్కసారి రండి, ఈ గది ఎందుకు ఇంత వాసన వస్తోందని.
గురువుగారు వచ్చి చూసి ఓ పెద్ద నవ్వు నవ్వి అన్నారు, నాయన నిన్న వచ్చి కూర్చుని ఉండి వెళ్ళినవాడు సామాన్యుడా, మహానుభావుడు, గొప్ప ఉపాసన బలం ఉన్నవాడు. ఆయన ఇక్కడ పడుకున్నారు, పూజ చేశారు. ఆయన ఉండి వెళ్ళిన చోట పరదేవత ఉండి వెడుతుంది. ఆయన ఉపాసనా బలం అటువంటిది, ఆయనతో పాటు నడుస్తుంది ఆవిడ. కాబట్టి పరదేవత నిలబడి వెళ్ళింది. ఆ ఆవిడ సువాసనలు ఎలా పోతాయి అంత తొందరగా పోవు. నేను చెప్తున్నాను రా, ఒక మండలం ఉంటాయి ఇక్కడ ఈ వాసనలు అన్నారు ఆయన. ఖచ్చితంగా నలభై రెండు రోజుల పైచిలుకు ఆ సువాసన ఉండి తర్వాత గదిలో ఆ వాసన తనంత తాను పోయింది. పరదేవత అంటే పరదేవతే. అందుకే శంకర భగవత్పాదులు ఒక్క మాట చెప్పారంటే ప్రతిరోజు ఈ స్తోత్రం చదువుకోండి అన్నారు గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళని. కస్తూరికా కుంకుమ చర్చితాయి, ఆవిడ కుంకం బొట్టు పెట్టుకున్నట్టు నువ్వు ఊహించినా చాలు, ఆ బొట్టు నువ్వు అలా అనుకుని చదివినా చాలు, భర్త పది కాలాలు హాయిగా సంతోషంగా ఉంటాడు. అంతకన్నా ఏ ఆడది లోకంలో ఇంకేం కోరుకుంటుంది?